హాయ్ అమ్మా, అందరూ బాగున్నారా? మీరు బాగోవాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఇవాళైతే మన వీడియోలో పానీపూరి చేస్తున్నాను, దహీపూరి అంట చేస్తున్నా. మూడు బంగాళదుంపలు, పచ్చిమిర్చి, జీలకర్ర, ఉల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా, ఉప్పు, శనగలమ్మ. ఈ బలమని మామూలుగా తింటలేదని శనగలు చేద్దామని ఈ శనగలు. ఇప్పుడు పొయ్యి అంటించుకుందాం. ఇప్పుడు శనగలు వేసుకుందాం. మూడు గంటల సేపు నానబెడితే నానతాయి. అరకిలో దుంపలు వేసుకున్నానమ్మా. మూత పెట్టుకుందాం, ఉడికి తొందరగా ఉడికి. ఇప్పుడు ఇవి మిక్సీ వేసుకొస్తాను, మిక్సీలో వేస్తాను. మర్చిపోయిన నిమ్మకాయ, నిమ్మకాయ వేసుకోవచ్చు, కొంచెం చింతపండు రసమైన వేసుకోవచ్చు. నేను నిమ్మకాయ ఉంది కాబట్టి నిమ్మకాయ పెడుతున్నాను. పచ్చిమిర్చి, జీలకర్ర. ఇది తింటే పిల్లలకి చాలా మంచిది. అసలు గ్యాస్ కూడా ఉంది, పెద్దవాళ్ళని తిన్నాం. ఉడికినాయి చూద్దామమ్మా, పది నిమిషాలు అయిపోయింది. ఉడికిపోయింది. పొయ్యి కట్టేసి తీసేద్దాం. మెత్తగా ఉడికినాయి. చల్లారినాక కలుపుకుందాం. నీ దుంపలు ఉడికినాయి, కలుపుకుందాం. కొంచెం ధనియాల పొడిను, చాట్ మసాలా, ఉల్లిపాయ ముక్కలు. అది మా మనవరాలు చూడండి సన్నగా ఎంత చక్కగా వచ్చిందో. కొంచెం ఉప్పు, కొంచెం కారం వేయాలమ్మా, కారం పెట్టాలి.
కారం, మిరియాల పొడి కొంచెం, ఇట్లా మెత్తగా కలుపుకోవాలమ్మ. ఈ శనగలు నలగపోయినా నవ్వులేటప్పుడు తగులుతాయి కాబట్టి పంటికి బాగుంటుంది. కొంచెం పసుపు వేసుకుందాం. చూడు,
అమ్మమ్మ వాసన అయితే చాలా బాగుంది. టేస్ట్ కూడా ఇంకా బాగుంటుంది.
ఇది మామూలు పూరి అయినా దహీ పూరి రా, రెండు రెండు రకాలు చేసి చూపిస్తా అప్పుడు.
హ్మ్. ఓకే. ఇప్పుడు టేస్ట్ చూద్దాం.
ఎప్పుడు కూడా నీకు ఇంట్లో చేసే పెడతాగా,
హ్మ్.
కాకపోతే ఇదే మోడల్గా చేస్తున్నాను అంతే.
ఆ!
ఇది తిన్నామనుకో మాటలు లేవు, మాట్లాడుకుంటాను లేవు, అంత సూపర్గా ఉంటుంది. పూరి అంటే ఏంటి, కోటేశ్వరం పూరి చేస్తే మైండ్ పోవాలి. ఇక దాన్ని ఉప్పు కలుపుకుందాం.
హ్మ్.
కొత్తిమీర, పుదీనా, జీలకర్ర, అల్లం అవన్నీ వేసి పెట్టే కదమ్మా. తగినంత ఉప్పు ఉంటే నిమ్మకాయ పిండొచ్చు, లేకపోతే చింతపండు రసాన్ని పిండొచ్చు. నల్లుప్పు కూడా కొంచెం వేసుకుంటే మంచిది. నేను కొంచెం వేసానమ్మా. అయితే కొత్తిమీర పుదీనా ఉంది కదా, చక్కగా అరుగుదల మంచిది, అరిగిద్ది ఇద్దరిని. ఇప్పుడు నూనె పోసుకుని పానీపూరి లేపుకుందాం. వేడెక్కిందమ్మా, నూనె పోసుకుందాం. నూనె కొంచెం ఎక్కువే పోయాలి కదా, వేపాలి కదా డీప్ ఫ్రై చేయటం. ఈ పూరీలు అనమాట.
నూనె వేడెక్కిందమ్మా. ఈ పానీపూరీలు వేసుకుందాం. ఈ పూర్ణపు మార్కెట్లో తెస్తాడు మా బాబు, ఇప్పుడు అక్కడే తెచ్చుకుంటాం. ఎక్కువ నేను ఇంట్లోనే చేస్తాను కాబట్టి ఒక అర కేజీ తెచ్చుకుంటే రేటు కూడా తక్కువగా ఉంటుంది అక్కడ. మామూలుగా బయట తేనే ఇవ్వడం. ఇంకో వాయి వేసుకుందాం. ఇక్కడ తిప్పితే కొంచెం పెద్దవి అవుతాయి కూర. అయితే చక్కగా ఎగినాయి. చక్కగా సాయంత్రం పిల్లలు స్కూల్ నుంచి వచ్చినాక చక్కగా ఇట్టు పెట్టి వేసి వేసి పెడితే చక్కగా సంతోషంగా తింటారు పిల్లలు. ఏంటో పానీపూరి అంటే పెద్దోళ్ళైనా పిల్లలైనా ఇష్టంగా తింటారమ్మ. అంత ప్రాణం. కొంచెం కూర పెట్టాలి కూరలు. చక్కగా నోటి శనగలు తగులుతుంటే చక్కగా పిల్లలు ఇష్టంగా తింటారు. ఇడిగా మనం శనగలు ఉడకబెట్టి పెడితే తినరు, దీనిలో అనుకో ఇష్టంగా తింటారు.
ఇప్పుడైతే దహీ పూరి అనేది టేస్ట్ చేసుకుందాం. ఇప్పుడు ఎలా ఉందో చూద్దాము. దహీ పూరి అయితే చాలా బాగుంది. ఇప్పుడు మనం పానీపూరి కూడా టేస్ట్ చేద్దాం. ఓకే, ఇప్పుడు పానీపూరి టేస్ట్ చేద్దాం. అమ్మమ్మ చేసింది కదా, చాలా బాగుంటుంది. ఇప్పుడు మళ్ళీ టేస్ట్ చేస్తాను. ఇప్పుడు టేస్ట్ అయితే ఫ్రెండ్స్ చాలా బాగుంది, ఎందుకంటే ఇంట్లో చేసింది కాబట్టి. దీంట్లో అయితే న్యాచురల్ ఐటమ్స్ అన్నీ ఇంట్లో చేసుకుంటాం వేసుకుంటాం కాబట్టి చాలా టేస్ట్ ఉంది. మీకు కనుక ఈ వీడియో కనుక లైక్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మా Pani puri Dahi Puri చేశాను, మా మనవరాలకి ఇష్టమని. మరి మీరు కూడా పిల్లలకి చేసి పెట్టుకోండి ఇంట్లోనే చక్కగా. కొత్తిమీర, పుదీనా, జీలకర్ర, మామూలుగా ఇప్పుడు చలికాలం కదా, మిరియాల పొడి అన్నీ వేసాను. అన్నీ ఒంటికి మంచిది. ఎర్రప్పు, నల్లుప్పు కూడా మంచిది. వేసి చేసాం కాబట్టి పిల్లకి అరుగుదల ఉంటుంది, మంచిది. దుంప కూడా చాలా మంచిది. అందుకే ఇంట్లో చేసుకుని మనమే మంచి నీళ్ళు అవి పోసుకుంటాము. ఇంట్లో చేసి పెట్టుకోండి. బాయ్ అమ్మ, ఇంకో వీడియోలో కలుసుకుందాం.
బాయ్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
బాయ్.